పండుగ వాతావరణంలో డిసెంబర్ 5వ తేదీన మహోత్సవంలో మెగా పీటీఎం నిర్వహించాలని Samagra Shiksha additional project coordinator D Venkata Subbaiah అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని డిఎల్ఎన్ఆర్ పెనుబల్లి ఉన్నత పాఠశాలలో జరుగుతున్న క్లస్టర్ సమావేశాలను శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల అసెస్మెంట్ పుస్తకాలు మూల్యాంకాలు చేసి విద్యార్థులకు సమగ్ర అభివృద్ధి ప్రగతి పత్రాలు తల్లిదండ్రుల సమక్షంలో ఆ రోజు అందజేయాలని పేర్కొన్నారు. సిడి గ్రేడ్ విద్యార్థులను గుర్తించి ప్రతిరోజు ఒక గంట పాటు వారికి ప్రత్యేక శిక్షణ ఇవ్వాలని తెలిపారు. క్లస్టర్ సమావేశాలలో ఇద్దరు ఉపాధ్యాయులచే మోడల్ లెసన్ తప్పనిసరిగా చెప్పించాలన్నారు. సకాలంలో విద్యార్థులకు సిలబస్ పూర్తి చేయాలన్నారు. అకాడమిక్ మానిటరింగ్ అధికారి జి సుధీర్ బాబు మాట్లాడుతూ గ్యారంటీడ్ ఎల్ఎఫ్ఎన్ 100 రోజుల కార్యాచరణ ప్రణాళికను ప్రతి ఒక్కరూ అమలు చేయాలన్నారు. ఈ నెలాఖరులోపు విద్యార్థులకు పరీక్షలు నిర్వహించి వారి స్థాయిలు నిర్ధారించి తదనుగుణంగా బోధన చేపడతామని తెలిపారు. విద్యార్థుల ప్రమాణాలు మెరుగుపరచడానికి ఉపాధ్యాయులు నిరంతరం కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మనకి డిఎల్ఎన్ఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగే క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్కి ఈరోజు సెక్టోరల్ ఆఫీసర్ ఏఎంఓ గారు, అదేవిధంగా ఏపీసీ గారు మేము విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చక్కగా ఎలిమెంటరీ స్కూల్ ఉపాధ్యాయులకి, అదేవిధంగా హై స్కూల్ సబ్జెక్ట్ వైజ్ ఉపాధ్యాయులందరికీ కూడా క్లస్టర్ కాంప్లెక్స్లో మనం ఏదైతే లక్ష్యాన్ని ఆశించామో ఆ లక్ష్యాన్ని నెరవేర్చే విధంగా అభ్యసన సామర్థ్యాలు జరిగే విధంగా ఆర్పీల చేత చెప్పించడంలో అందరూ ప్రధాన ఉపాధ్యాయులు, అన్ని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వచ్చున్నారు ఇక్కడికి. అదేవిధంగా అన్ని పాఠశాలల నుంచి టీచర్స్ కూడా వచ్చి ఇక్కడ 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రభుత్వం నిర్దేశించిన అజెండాలోని అంశాలని ప్రతి ఒక్కటి డిస్కషన్ చేస్తున్నారు. ఆ డిస్కషన్ ఏ విధంగా జరుగుతుంది, లేదా ఎక్కడ ఇట్లా ఇంప్లిమెంట్ జరుగుతుంది, కరెక్ట్గా జరుగుతుందా లేదా అనే విషయానికి సంబంధించి చూడడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చక్కగా కాంప్లెక్స్ కూడా విజయవంతంగా కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఎంఈఓ గారు, ఈ ప్రధాన ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసి కాంప్లెక్స్ని సక్సెస్ఫుల్గా చేస్తున్నారు.